Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి జొన్న రొట్టెలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. Most healthiest recipe for weight loss and diabetes ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా తింటే చాలా మంచిది. కానీ జొన్న రొట్టెలు చేసుకోవడం కష్టంగా ఉంటుంది, మళ్ళీ అందులోకి కూర చేసుకోవాలి అని చెప్పి చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను చూపిస్తున్న విధంగా కనుక చేసుకుంటున్నట్టయితే మీకు కూరతో పని లేకుండా ఉత్తి జొన్న రొట్టెలు తినేసేయచ్చు చక్కగాను. మరి లేట్ చేయకుండా let's start the recipe. First ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్ జొన్నపిండి, వన్ కప్ కొత్తిమీర తురుము, టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, టూ స్పూన్స్ పచ్చిమిర్చి paste, one and half spoon salt వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ వేసిన ప్లేస్లోని మీకు ఫ్లేవర్ నచ్చుతుంది అంటే హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత వేడి నీళ్లతోటి పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కాకుండా చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా సాఫ్ట్గా ఉండేటట్టు పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు రొట్టె ఏ సైజులో కావాలంటే ఆ సైజుకి తగ్గట్టుగా బాల్ కింద చేసుకుని వెట్ కర్చీఫ్ మీద బాల్ని ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి. పిండి చేతికి స్టిక్ అవుతున్నట్టు అయితే ఒత్తుతున్నప్పుడు పక్కనే ఒక గిన్నెలోకి నీళ్లు పెట్టుకుని మధ్య మధ్యలో చేతులు తడి చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఒకవేళ అంచులు కనుక క్రాక్స్ వస్తున్నట్టయితే పిండి గట్టిగా ఉన్నట్టు, అప్పుడు పిండి ఇంకొంచెం పలుచగా పలుచగా చేసుకుని రొట్టెలు అన్నవి చేసుకోవాలి. ఇలా జొన్న రొట్టెని పలుచగా చేసుకున్న తర్వాత వేడి వేడి పెనం మీద కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని జాగ్రత్తగా ఈ కర్చీఫ్ని పెనం మీదకి ఫ్లిప్ చేసుకుని కొద్దిగా ఆయిల్ని అంచుల మీదుగా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకుని రెండు నిమిషాల పాటు దీన్ని మగ్గనించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని అదర్ సైడ్కి కూడా టర్న్ చేసుకుని ఈ టైంలో మీకు నచ్చితే రొట్టె మీద కొంచెం బటర్ వేసి కాల్చుకోవచ్చు, లేకపోతే ఆయిల్ తోటి కాల్చుకున్నా పర్వాలేదు, మీగడతోటి కాల్చుకున్నా బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటే టేస్టీ టేస్టీ జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. ఇక్కడ ఒక చిన్న థింగ్ గుర్తుపెట్టుకోవాలండి, జొన్న రొట్టె చేస్తున్నప్పుడు మనం ప్రతిసారి చేస్తున్నప్పుడు కూడా జొన్న రొట్టె కర్చీఫ్ని వెట్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే పెనం మీద వేస్తున్నప్పుడు రొట్టె కర్చీఫ్కి అంటుకుపోతుంది. సో ప్రతిసారి రొట్టె చేసుకుంటున్నప్పుడు కర్చీఫ్ని అయితే కంపల్సరీ వెట్ చేసుకోవాలి. ఒకసారి వెట్ చేసి స్క్వీజ్ చేసేసుకోవాలి. అంతేనండి. ఈ చిన్న టిప్పు ఫాలో అవుతే మనకి జొన్న రొట్టెలు టేస్టీగా చేసేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తప్పకుండా రోజు ఈజీగా ఇలా చేసుకుని మీకు నచ్చిన కర్రీతోటి తినండి. ఒకవేళ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కాకపోతే జొన్న రొట్టె తింటే హెల్త్కి మంచిది అనుకునే వాళ్ళు బటర్ తోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది బటర్ తోటి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.